అందరికీ నమస్కారం. Union Public Service Commission UPSC వాళ్ళు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఎగ్జామినేషన్కి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి లాస్ట్ డేట్ వచ్చి 11th February 2025 లోపల ఈ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఎగ్జామినేషన్కి మీరు అప్లై అయితే చేసుకోవాలి. మనము ఈ వీడియో ద్వారా దీనికి ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంది, జనరల్ వాళ్ళకి, అదర్ క్యాస్ట్కి ప్లస్ పీడబ్ల్యూడికి, సో ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంది, ఏ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమి, ఏజ్ ఎలిజిబిలిటీ ఎంత, ఇటువంటివి ఎట్లా అప్లై చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాము. వీడియో ఎండ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా చూడండి. ఇది ఇంపార్టెంట్ నోటిఫికేషన్ అనమాట. ఎవరైతే గ్రూప్స్ అంటే గ్రూప్ 1 అటువంటివి ట్రై చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ UPSC వాళ్ళు పెడుతున్న ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి కూడా ట్రై చేయొచ్చు. గ్రూప్ 1 ఐఏఎస్లకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఎగ్జామినేషన్కి కూడా ట్రై చేయొచ్చు. కాబట్టి ఎవరెవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. సో ఇక నోటిఫికేషన్లో ఏదైతే ఉందో అది యాస్టిస్ అలాగే చెప్తున్నాను, చూడండి. సో దీనికి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఈ UPSC ఎగ్జామ్కి, ఈ ఎస్పెషలీ ఈ ఫారెస్ట్ సర్వీసెస్ ఎగ్జామ్కి ఎట్లా అప్లై చేయాలి అంటే మీరు upsconline.gov.in ఈ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి మీరు అప్లై అయితే చేయవలసి ఉంటుంది. ఎప్పటి లోపల అప్లై చేయాలి అంటే మీరు 11th ఫిబ్రవరి లోపల మీరు అప్లై చేయవలసి అయితే ఉంటుంది. మీరు అప్లై చేసే ముందే మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏది అంటే ఫోటో ఐడి కార్డు ఉండాలి. అంటే ఫోటో ఐడెంటిటీ అంటే ఆధార్ కానీ, ఓటర్ కార్డు కానీ, PAN card, passport, driving licence or any other photo ID card, state government లేదా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇచ్చిన ఐడి కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ పీడబ్ల్యూడి వాళ్ళైతే, దివ్యాంగులైతే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ లేదా UDID card అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉండవలసి ఉంటుంది. దాంతోపాటు ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్న ఈ డాక్యుమెంట్స్ అన్నీ స్కాన్ చేసి రెడీగా పెట్టుకొని ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని అడిగే ఈ ఫోటో ఐడెంటిటీ కార్డ్స్ ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ అయితే మీరు చేయవలసి అయితే ఉంటుంది. సో మీరు అప్లై చేసే ముందు ఫస్ట్ ఇవన్నీ మీ దగ్గర అయితే పెట్టుకొని అయితే ఉండండి. తర్వాత మీకు తెలుగు వాళ్ళకి ఎక్కడెక్కడ ఉంటుంది ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ అంటే హైదరాబాద్లో అనంతపూరు, మరి తిరుపతి, ఈ మూడు ప్రదేశాల్లో అయితే మీకు తెలుగు వారికి అయితే ఈ ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉంటుంది. సో ఈ మూడు ప్లేస్లు మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చును.
ప్లాన్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే, దీంట్లో ఈ ఫారెస్ట్ సర్వీసెస్ జాబ్ రావాలంటే మీరు ఏం చేయవలసి వస్తుంది? First preliminary exam, civil services వాళ్ళు పెట్టే ప్రిలిమినరీ ఎగ్జామ్ పాస్ అవ్వాలి. ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ వచ్చి ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ప్రిలిమినరీ పాస్ అయిన తర్వాత మెయిన్ ఎగ్జామ్ అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో మెయిన్ ఎగ్జామ్ కూడా పాస్ అయిన తర్వాత ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో దీనికి ఇప్పుడు సపోజ్ ఫైనల్ ఇయర్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న వాళ్ళు కూడా దీనికైతే ఎలిజిబిలిటీ ఉంటారు, రిటన్ ఎగ్జామ్ రాసేంత వరకు. సో తర్వాత ఇంటర్వ్యూకు వచ్చే టైంకి ఖచ్చితంగా వీళ్ళకి సర్టిఫికేట్ అయితే అయి ఉండాలన్నమాట. సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకే ఇంటర్వ్యూ వరకు కూడా వెళ్ళగలుగుతారు. తర్వాత దీంట్లో ఎవరెవరికి రిజర్వేషన్ ఉంటుంది అంటే SC, ST, OBC, EWS, PWD అంటే physically handicap and ex servicemen, వీళ్ళందరికీ కూడా మీకు వీళ్ళకి రిజర్వేషన్ అనేది అప్లికబుల్ అయితే అవుతుంది. బెంచ్ మార్క్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అంటే, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో ప్రజెంట్ లో విజన్ వాళ్ళకి 2, హార్డ్ ఆఫ్ హియరింగ్ అంటే చెవుడు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 3 వేకెన్సీలు, లోకోమోటర్ డిజబిలిటీస్కి 4 వేకెన్సీలు. సో ఓవరాల్గా ఆల్ ఓవర్ ఇండియా 9 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో పీడబ్ల్యూడి వాళ్ళు ఎవరైతే Group 1 and more than that try చేయాలనుకుంటున్నారో, IAS అటువంటివి, ఐఏఎస్, ఐపీఎస్, ifs వీళ్ళందరూ కూడా ఈ ifs ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్కి అయితే ట్రై అయితే చేయవచ్చును. సో ఇప్పుడు the job రావాలి అంటే, మీరు అప్లై చేయాలంటే మీకు ఉండవలసిన ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంది? ఫస్ట్ మీరు ఇండియన్ నేషనల్ అయితే అయి ఉండాలి. మోస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఇండియన్ సిటిజన్ అయితే అయి ఉండాలి. వీరికి ఈ ఎగ్జామ్కి అప్లై చేసే వాళ్ళకి ఏజ్ ఎలిజిబిలిటీ ఎంత ఉండాలంటే 21 ఇయర్స్ నుంచి 32 ఇయర్స్ మధ్యలో ఉండాలి. అంటే 2 August 1993 నుంచి 1 August 2004 మధ్యలో పుట్టుండే వాళ్ళైతే అయి ఉండాలి. 1 August 2025 నాటికి 32 సంవత్సరాల లోపలే ఉండాలి. అటువంటి వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేయవచ్చును. అదేవిధంగా ఎవరికి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది అంటే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా రిమైనింగ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకైతే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదేవిధంగా డిజేబిలిటీ ఉన్న వాళ్ళకైతే 5 years age relaxation, ex service men కూడా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది.
దాంతోపాటు మీకు మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి? మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా డిగ్రీ అయితే చేసి ఉండాలి. డిగ్రీలో ఇక్కడ చెప్తున్న ఏదో ఒక సబ్జెక్ట్లో ఖచ్చితంగా మీరు డిగ్రీ అయితే చేసి ఉండాలి. అది animal husbandry, veterinary science, botany, chemistry, zoology, mathematics, physics, statistics, zoology or a bachelor degree in agriculture, forestry or in engineering of any universities incorporated by an act of central or state legislature of India. So ఇప్పుడు చెప్పుండే వాటిల్లో దేంట్లో ఒక దాంట్లో ఖచ్చితంగా డిగ్రీ అయితే చేసి ఉండాలి. ఇది UPSC conduct చేస్తున్న ఎగ్జామ్ కాబట్టి మీరు ఎన్ని అటెంప్ట్స్ చేయొచ్చు అంటే జనరల్ వాళ్ళు 6 అటెంప్ట్స్ వరకు చేయవచ్చును. అదే బెంచ్ మార్క్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళైతే 9 అటెంప్ట్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది. దీనికి ఈ అన్నీ పాస్ అయిన తర్వాత అంటే written exam, preliminary exam, main exam, తర్వాత ఇంటర్వ్యూ అయిన తర్వాత వీళ్ళకి ఖచ్చితంగా ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఆ మెడికల్ టెస్ట్లో కూడా ఖచ్చితంగా అయితే పాస్ అవ్వాలి. దీని తర్వాత దీనికి అప్లై చేయడానికి కట్టవలసిన అమౌంట్ ఫీజు ఎంత ఉంటుంది అంటే 100 రూపీస్ ఉంటుంది జనరల్ వాళ్ళకి. అదే SC, ST, PWD and women వీళ్ళకైతే ఫీజు నుంచి ఎగ్జామ్షన్ ఉంటుంది. వీళ్ళు ఎటువంటి ఫీజు కూడా కట్టనవసరం లేదు. ఈ ఫీజు ఎప్పటి లోపల కట్టాలి అంటే ఫిబ్రవరి 11, 2025 ఈ లోపలైతే కట్టవలసి ఉంటుంది. ఏ విధంగా అప్లై చేయాలంటే upsconline.gov.in దీనికి వెళ్ళి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చును. సో బెంచ్ మార్క్ డిజబిలిటీ వాళ్ళు ఎవరైతే దీనికి అప్లై చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి 3 కేటగిరీస్కి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. అది ఎవరెవరికంటే లో విజను, హియరింగ్ ఇంపైర్మెంటు, లెప్రసీ క్యూర్డ్ వాళ్ళకి, యాసిడ్ అటాక్ విక్టిమ్స్ వీళ్ళకి మాత్రమే ఉంది. సో గ్లోకోమోటార్ డిజబిలిటీ, సో వీళ్ళకి మాత్రమే ఉంది, ఇది గమనించండి. సో ఇదండి కంప్లీట్ నోటిఫికేషన్ గురించి. మీరు మళ్ళీ కూడా మీకు అఫీషియల్ నోటిఫికేషన్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, మళ్ళీ ఒకసారి చూసి మళ్ళీ అప్లై అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇంకా UPSC నుంచి డిఫరెంట్ నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను త్వరలో అయితే మీకు చెప్తాను. సో మీరు రెగ్యులర్గా అయితే వీడియోస్ చూస్తూ ఉండండి. మీరు కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. Thank you very much.